మెగా ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పెద్ది ఫస్ట్ సింగిల్ రెడీ అవుతోంది. సోషల్ మీడియా వేదికగా A.R. రెహమాన్ పాట పైన బిగ్ అప్డేట్ ఇచ్చారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, నయా అతిలోక సుందరి జాన్వీ కపూర్ జంటగా నటిస్తున్న awaited village sports drama Peddi. Uppena fame Buchibabu Sana దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ కోసం అటు మెగా ఫ్యాన్స్ తో పాటు ఇటు మూవీ లవర్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. తాజాగా మొదటి పాట పైన Oscar winner legendary music director AR Rahman update ఇచ్చారు. రామ్ చరణ్ సోషల్ మీడియా వేదికగా పెద్ది అప్డేట్ పైన క్వశ్చన్ వేశారు. రెహమాన్, బుచ్చిబాబు, మెహిత్ చౌహాన్ ఉన్న ఫోటోలను షేర్ చేసి ఏం ప్లాన్ చేస్తున్నారు అంటూ అడిగారు. దీనికి A.R. రెహమాన్ రియాక్ట్ అవుతూ చికిరి చికిరి చరణ్ గారు అంటూ సమాధానం ఇచ్చారు. ఫస్ట్ సింగిల్ కోసం వర్క్ జరుగుతున్నట్లు తెలుస్తుండగా సాంగ్ ఎప్పుడు రిలీజ్ చేసేది మాత్రం అనౌన్స్ చేయలేదు. ప్రస్తుతం ఈ చాట్ వైరల్ అవుతోంది. 2 రోజుల క్రితం ఇదే సోషల్ మీడియాలో SSMB 29 team same ఇలాగే అప్డేట్స్ పైన చర్చించుకున్నారు. మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ అప్డేట్ ఎప్పుడంటూ దర్శక ధీరుడు రాజమౌళిని సరదాగా ప్రశ్నించారు. దాంతో ఒక్కసారిగా నెట్టింట ఇదే ట్రెండింగ్ టాపిక్ అయింది. సేమ్ అలానే ఇప్పుడు పెద్ది టీం కూడా సోషల్ మీడియాలో సందడి చేసింది. ప్రస్తుతం పెద్ది షూటింగ్ శరవేగంగా సాగుతుండగా రీసెంట్ గా శ్రీలంకలో షూటింగ్ ని కంప్లీట్ చేసుకున్నట్టు తెలుస్తోంది. చరణ్ జాన్వీల పైన లవ్ రొమాంటిక్ సాంగ్ షూట్ చేసినట్టు టాక్ వినిపిస్తోంది. తాజా చాటింగ్ లో సాంగ్ రిలీజ్ ఎప్పుడో చెప్పకపోయినప్పటికీ హైదరాబాద్ లో జరగనున్న A.R. రెహమాన్ స్పెషల్ ఈవెంట్ లో ఈ నెల 8న పాట రిలీజ్ చేయనున్నట్టు తెలుస్తోంది. గ్లింప్స్ లోనే పెద్ది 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 అంటూ భారీ హైప్ క్రియేట్ చేశారు రెహమాన్. చరణ్ సిగ్నేచర్ షాట్ మరింత హైలైట్ గా నిలిచింది. ఇక చికిరి చికిరి అని చెప్పడం చూస్తుంటే ఇదే సాంగ్ లో మెయిన్ పార్ట్ అని అర్థమవుతోంది. హింట్స్ తోనే పాట ఎలా ఉంటుందోనని అందరిలో కూడా ఆసక్తి నెలకొంది. ఈ మూవీలో జాన్వీ కపూర్ రోల్ ను రీసెంట్ గానే ఇంట్రడ్యూస్ చేశారు. సినిమాలో ఆమె అచ్చియమ్మ పాత్రలో నటించనున్నట్లు తెలిపారు. ఆమెది మంచి మాసీ రోల్ అని, ఇంతకు ముందు ఎప్పుడూ చూడని పాత్రలో చూస్తారని చెప్పారు. జానపద గాయని పాత్రలో ఆమె నటిస్తున్నట్టు లుక్ ని బట్టి తెలుస్తోంది. రామ్ చరణ్ ట్యాగ్ మరోసారి మారింది. కొత్త ట్యాగ్ గ్లోబల్ స్టార్ అనేది వదిలేసి మళ్ళీ పాత ట్యాగ్ మెగా పవర్ స్టార్ కు వెళ్లారు. బహుశా రీసెంట్ ఫ్లాపులు అలాగే హిట్ సెంటిమెంట్ ప్రకారం మార్పు జరిగిందని తెలుస్తోంది. కంప్లీట్ డీటెయిల్స్ లోకి వెళ్తే తండ్రి మెగాస్టార్, బాబాయ్ పవర్ స్టార్, మనోడు మెగా పవర్ స్టార్. కొన్నేళ్ల క్రితం జరిగిన ధృవ ప్రీ రిలీజ్ వేడుకలో రామ్ చరణ్ గురించి కేటీఆర్ చెప్పిన మాట, తెలుగు సినిమా ఇండస్ట్రీలో హీరోలకు ట్యాగ్స్ ఇవ్వడం కామన్. అందులోనూ వారసులుగా వచ్చిన హీరోలకైతే తండ్రి తాతయ్యల ట్యాగ్లు కలిసి వచ్చేలాగా కొత్త ట్యాగ్ క్రియేట్ చేస్తారు. అలాగే రామ్ చరణ్ కు మెగా పవర్ స్టార్ అని ఇచ్చారు fans and industry celebrities. Chiranjeevi megastar, Pawan Kalyan power star కావడంతో కొణిదెల ఫ్యామిలీలో తండ్రి బాబాయ్ వారసత్వం కొనసాగిస్తూ ఇండస్ట్రీలోకి వచ్చిన అబ్బాయికి మెగా పవర్ స్టార్ ట్యాగ్ ఇచ్చారు. త్రిబుల్ ఆర్, రౌద్రం రణం రుధిరం. ఇంతవరకు రామ్ చరణ్ గురించి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి మెగా పవర్ స్టార్ అని అభిమానులు పిలుచుకునేవారు, ఇటు ఇండస్ట్రీ ప్రముఖులు చెప్పేవారు. అయితే త్రిబుల్ ఆర్ సక్సెస్ తర్వాత చరణ్ ట్యాగ్ మారింది. గ్లోబల్ స్టార్ అనడం స్టార్ట్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఆయనకు వచ్చిన గుర్తింపు నేపథ్యంలో కొత్త ట్యాగ్ ఇచ్చారు. కానీ ఇప్పుడు ట్యాగ్ వదిలేసి మెగా పవర్ స్టార్కు వచ్చారు రామ్ చరణ్. ఇండస్ట్రీలోకి రామ్ చరణ్ ప్రవేశించి 18 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో పెద్ది టీం తమ హీరోకి శుభాకాంక్షలు చెబుతూ ఓ స్టిల్ని రిలీజ్ చేసింది. అందులో మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ అని పేర్కొన్నారు. సో గ్లోబల్ స్టార్ వదిలేసినట్టే అనుకోవాలి. గేమ్ చేంజర్ పోస్టర్లకు Peddi starting poster and latest poster మీద ఆ అప్డేట్, ఆ డిఫరెన్స్ చూడొచ్చు. రామ్ చరణ్ ట్యాగ్ మారడం వెనుక, గ్లోబల్ స్టార్ నుంచి మళ్ళీ మెగా పవర్ స్టార్కు రావడం వెనుక గేమ్ చేంజర్ రిజల్ట్ ఎఫెక్ట్ ఉన్నట్టు ఇండస్ట్రీలో గుసగుస. ఈ సినిమా ఆశించిన స్థాయిలో వసూళ్లను రాబట్టలేదు, విజయం కూడా సాధించలేదు. ఈ సినిమా పైన విమర్శలు ఎక్కువ వచ్చాయి. ఫలితం పక్కన పెడితే సెంటిమెంట్ ప్రకారం మళ్ళీ మెగా పవర్ స్టార్కు ఓటు వేశారట. సో ఫ్యాన్స్ కూడా గ్లోబల్ స్టార్ కంటే మెగా పవర్ స్టార్ బాగుందని సంతోషం వ్యక్తం చేస్తున్నారట. ఈ మూవీలో కరుణార చక్రవర్తి, శివరాజ్ కుమార్, మీర్జాపూర్ ఫేమ్ దివ్యేందు శర్మ, సీనియర్ నటుడు జగపతి బాబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ సుకుమార్ రైటింగ్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్ పైన సతీష్ వెంకట కిలారు నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది మార్చి 27న ఈ మూవీ ప్రేక్షకుల ముందుకి రానుంది.